తల్లాడ ఈవోగా పనిచేస్తున్నాను. నా పేరు ఉమామహేశ్వర వెంకట కృష్ణారావు. తల్లాడ పట్టణ ప్రజలందరికీ, పాత్రికేయుల మిత్రులందరికీ నా చిన్న విన్నపం తెలియజేసుకుంటున్నాను. నేను వచ్చి సంవత్సరం అయింది. ఈ రైన్ సీజన్లో ఎక్కువగా తల్లాడ రింగ్ రోడ్లో నీరు నిలవటం ఎప్పటి నుంచో ఉంది. అది పూర్తి స్థాయిలో పనిచేయాలని మన ఈ మధ్యన ఎన్హెచ్ అధికారులకు కూడా తెలియజేశాను. వారు వచ్చారు. వచ్చి రింగ్ రోడ్లో జేసీబీ ద్వారా అది రింగు కాస్త బెజ్జం వేసిపోయారు. తర్వాత వచ్చి మళ్ళీ చేస్తామని చెప్పారు. తీరా చూస్తే ఇంతవరకు రాలేదు. దయచేసి పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలియజేసుకునేది ఏమిటంటే, నా పరిధిలో ఉన్నంత వరకు మీరు చెప్పినట్టుగా నా దగ్గర ఉన్న మౌలిక సదుపాయాల ప్రకారం ఆ ట్రాక్టర్ ద్వారా ఆ వాటర్ని ఎటు పంపించడం కుదరకపోతే ఆ ట్రాక్టర్ ద్వారా, బ్లేడ్ ద్వారా నేను డౌన్ ఏరియాకి కొట్టించడం జరుగుతుంది. ఇది కొద్దిగా గమనించాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పాత్రికేయ మిత్రులందరూ అది గ్రామ పంచాయతీ పరిధే అనే ఆలోచన మీద ఎక్కువగా నా మీద రాయటం కూడా చూస్తున్నాను. అది ఎన్హెచ్ అధికారులది. ఈ రోడ్డు మార్గం మొత్తం కూడా ఎన్హెచ్ పరిధిలోనే ఉన్నది. పై అధికారులకు తెలియజేస్తున్నాను, చేస్తామంటున్నారు. అది ఇంతవరకు పూర్తి స్థాయిలో పనులు జరగట్లేదు. ఈ రోజున మాకున్న రింగులో ఆడ గుంటలు పడి చాలా ఇబ్బంది పడుతున్న ఈ ప్రజానీక విజ్ఞప్తి మేరకు నా ట్రాక్టర్ ద్వారానే నీరు కొట్టించి, ఆల్రెడీ గుంటలు ఉన్న చోట రాళ్ళు తెప్పించి చిప్స్ ద్వారా నేను పోంచి కంక్రీట్ చేయించుతున్నాను. ఇది నా పరిధి కాకపోయినా నేను చేస్తున్నాను, గమనించాలని నా పాత్రికేయ మిత్రులందరికీ, గ్రామ ప్రజలందరికీ, అట్లే పట్టణ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.